వర్తమానేన
సముద్రే త్వా నృవణ అప్స్వంతీయే త్వా రజసితస్థివాగో సమృతస్య యోనో మహిషానయన్ని వద్యోః క్షామారేరిహద్వీలుధः సమన్యన్ సద్యో ఇయర్తి ధూమమనుసంభరి
లక్ష్మి
జై శ్రీరామ్, జై
ప్రసుక్షుద్రేణ జ్యోతిరతో ఇయర్తి ధూ విశ్వస్య కేతుర్భువనస్య గర్భో వీడుంచితత్రిమభిరత్వరాగచ్చనాయమగ్నిమగజంతమంతా
లక్ష్మి గారు, ఇప్పుడు ఈ
జై శ్రీరామ్,
మనీషాణాం
మండలంలోనే ఇది జరుగుతుంది ఈ ప్రోగ్రామ్ అంతా.
జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
ప్రార్పణ సోమగోపా
గోవింద, ఆపద మృక్కులవాడ అనాథ రక్షక గోవింద.
గోవిందా మేము చేసేసుకుంటాంలే. మేడం గారు చెప్పాలే, మేడం గారు సార్ తీసేస్తారు, మీకు ఇబ్బంది లేదు.
ఓకే రండి.
హరి ఓం.
ఒకళ్ళకి పోయి చెప్తే ఇక అందరు రారైంది.
హరి ఓం.
అందుట్లో వీళ్ళెవరు అమ్మ?
పరమాత్మ
శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వ పాపహరం శివం. ఘృతక్షీరప్రదా గావో ఘృతయోన్యో ఘృతోద్భవాః ఘృతనద్యో ఘృతావర్తాస్థామే సంతు సదా గృహే. ఘృతం మే హృదయే నిత్యం మే మనసి స్థితం గావో మమా కృతో నిత్యం.
చూడండి అరవింద గారు, పసుపు
సర్వదేవతా స్వరూపిణి గోమాత భూమాత పాహి మాం పాహి మాం. ఓం శ్రీకృష్ణాయ నమః. సత్యమేవ జయతే ధర్మమేవ జయతే అసతో మా సద్గమయ తమసో.
గురు మంత్రాలు లక్ష్మీనారాయణుడు, ఉమామహేశ్వరుడు, వాణిహిరణి బ్రహ్మదేవుడు చెప్పండి.
కృష్ణారెడ్డి నాకు
కాదు కాదు కాదు, సన్యాసులే సత్పురుషులు, గుర్తుపెట్టుకోండి. సొసైటీ కోసం, మనం కోసం, ధర్మం కోసం. వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ సింహ అచ్యుత ప్రేత పిశాచాది
సైడ్ నుంచి అదే
ఆడికి వెనకపోతున్నాడు.
యజ్ఞకర్త సంపీక్ష్యం పాపనాశనం ప్రాణత్త మానస్య అద్య బ్రహ్మ మధ్యప్రదేశే. యాజమాన్యం మొత్తం మనకి అంత సహకారాన్ని అందిస్తున్నారు. అటువంటి
యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టాం.
మీరు ఎక్కడికి పోతున్నారు? అదిగో చూడు మహేష్.
లక్ష్మీ జాతవేదో మమామహ హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వా
అవును, రానియండి.
మెడికల్ షాపులకు వెళ్ళి పెద్ద పెద్ద మందుతాయి. ఆవు పాలే కాదు, పెరుగు, నెయ్యి లభిస్తాయి.
ఆ 3 సంవత్సరాలు చేస్తే కానీ కొంచెం ఒక ఇంత అనేది వచ్చిందంట.
అంతేకాదు గోమయం లభిస్తుంది. కేవలం పిడకలు అమ్మి డబ్బు సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మహాధనవంతులైన వాళ్ళు ఉన్నారు.
కనుక గోమూత్రం ఎంత గొప్పవాడిని తీసుకొచ్చినా అతని మలమూత్రాదులకి జుగుప్స ఉంటుంది, అసహ్యం ఉంటుంది. కానీ ప్రపంచంలో ఒకే ఒక గోమాత యొక్క మలమూత్రాలు ప్రధాన. ఇక్కడ గోధూళి, ఇక్కడ గోవుల
మా లక్ష్మి గారు వేదిక మీద రావాలందరూ ఎదురు.
పవిత్రమైనటువంటి గోక్షేత్రం యొక్క మహిమ మహానాయకురాలైనటువంటి మీకు లభిస్తాయమ్మా. అందువల్ల ఈ గోధూళి, ఈ గోవుల గిట్టల చేత లేపినటువంటి గోవుల యొక్క శక్తి మీకు ఈ ప్రపంచాన్ని పరిపాలించే శక్తిని ఇస్తుందమ్మా.
అవునవునులే.
అందుకని ఎందుకు చెప్తున్నారంటే
లక్ష్మి గారు
మేడం ఇటేయండి.
ప్రపంచమంతా తిరిగేటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారనేది ఆలోచించారా? ఈ దేశ ప్రగతి గోమాతల సంరక్షణలో ఉన్నది అని గట్టిగా చెప్పాడు ఆయన. ఈ దేశ భవిష్యత్తు ఇస్తారు మరకా కిరకలో, హింసను ప్రోత్సహిస్తారు. మన ఆవు ధూళి, ఆవు యొక్క పరిమళం, ఆవు యొక్క
జరిగింది. ఎవరి కోసం జరిగింది? మన కోసం కాదు, మన ధర్మం కోసం. కార్యక్రమం ఏంది? 108 ఆవులతోటి పూజ. అందరం ఒక చోటగా చేరాలి. ఆ చేరే సంకల్పాన్ని మనకి ఇచ్చింది ఎవరమ్మా?
ఆకలింపు చేసుకునేటువంటి సమయం కాదు. ఆ ఒక్క మాట వింటే మనం చాలా చాలా
మంగమ్మ కాలేజ్ స్టాఫ్ ఎంతోమంది దీంట్లో ఉండి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఇంత పెద్ద కార్యక్రమం 108 గోవులతో ఈ కార్యక్రమం అనేది ఉదయం నుంచి సాయంకాలం దాకా ఒక ర్యాలీగా ఒక పూజ జరిగి చేస్తున్నారు. చాలా ఎంత గర్వంగా ఉందండి ఈరోజు ఇంత ఈ ఆలోచన విధానం అనేది మామూలు విషయం కాదండి. మేడం గారు ఎప్పుడు నాతో చెప్తూ ఉంటారు, లక్ష్మి గారు, ఏంటంటే మన గోశాలలో వెళ్ళి పెట్టాలి సార్, మంచిది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు, ఇలాంటి కార్యక్రమాన్ని మేము ముందుగా తీసుకెళ్తున్నాము అని మన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నేను పంపించాను. వెళ్ళారు, మాట్లాడొచ్చారు వాళ్ళతో. ముందుగా ఆయన కలవలేకపోయినా పక్కన మాట్లాడొచ్చారు హరిప్రసాద్ గారితో. ఇలాంటి పెద్ద కార్యక్రమం అనేది మామూలు విషయం కాదండి. ఎంతో గొప్పగా మన మనసులో అది ఉంటేనే చేయగలం తప్ప ఊరకనే ఎప్పుడు ఏ మనిషి చేయలేరండి. ఒక శక్తి భగవంతుడు, ఆ krishna డు ఆ అవగాహన, ఆ ఆలోచన విధానం అనేది తనకి కల్పించారు కాబట్టి ముందుకు వచ్చారండి. ఏ వ్యక్తి చేయాలన్నా డబ్బున్నా ఏమున్నా శక్తి ఉన్నా అవదండి. కానీ మనోధైర్యం ఉండాలి, వాళ్ళ మనసులో ఉండాలండి.
చెప్పడానికి ఆ ఒక్క మాట చాలు.
ఇలాంటి కార్యక్రమం చేయాలంటే ఇలాంటి కార్యక్రమంకి వాళ్ళ కూతురు, వాళ్ళ హస్బెండ్ అందరూ, నెక్స్ట్ మంగమ్మ కాలేజ్ స్టాఫ్ వీళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఇచ్చి ఇంత గోవులను చూసి, ఇంతమంది జనాన్ని చూసి, ఇంత పెద్ద కార్యక్రమం అనేది ongole టౌన్లో పుట్టిన తర్వాత ఎవరు చేయలేదండి.
జగద్గురువైనటువంటి స్వయం భగవానుడైనటువంటి krishna పరమాత్మ గోవుల్ని పాలించేవాడు. చండ్రకోల పట్టుకొని, చిన్న కర్ర పట్టుకొని, అత్యద్భుతంగా గోపవేషధారి అయి గోవుల్ని తోలి ఆ గోవుల యొక్క గొప్పతనంతో ఆ గోకులాన్ని మొత్తాన్ని కూడా కాపాడినటువంటి మహానుభావుడైన కనుక మనం గోవు యొక్క గొప్పతనం ఆ krishna పరమాత్మే చెప్పాడు.
ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నారు. మేడం గారిని, దీనికి సంబంధించిన వ్యక్తులందరినీ, ఈ మొత్తాన్ని ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తున్నాను. ఆ krishna భగవాను ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలి. వచ్చిన వాళ్ళందరికీ, ఉన్న వాళ్ళకి, చేసిన వాళ్ళకి, ఇలా ప్రతి ఒక్కళ్ళు బాగా మూర్తులు వచ్చారు, అందరూ స్వామీజీలు వచ్చారు, వీళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి అన్నీ మంచి జరుగుతాయండి.
అందువల్ల ఎందుకు చెప్పాడో ఆలోచించాలి, అదొక క్వశ్చన్ మార్క్. అయితే వాళ్ళెప్పుడో ప్రాచీనులంటే ఇప్పుడు వాళ్ళు ఎవరయ్యా అంటే స్వామీజీలు, గురుదేవులంతా చెప్తున్నారు.
మన ఒంగోలుకు కూడా మంచి జరగాలని చెప్పి ఆమె అన్నీ చేస్తుంది. ఆమెకి వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు krishna ఆశీర్వాదం కావాలని చెప్పి కోరుకుంటున్నాను.
హైందవ శంఖారావంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్తు
ఫస్ట్ నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు శతకోటి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుటకు ప్రధానంగా నా తల్లిదండ్రులు. అంటే సనాతన ధర్మం అంటున్నామండి. సనాతన ధర్మం అంటే ఏంటి? మన జీవన విధానమే. అది మా తల్లిదండ్రులు ఎలా ఉన్నారో ఈరోజు నేను అలానే ఉంటున్నాను. ప్రధానంగా ఏంటంటే మన భారతీయ జనతా పార్టీ ఉమెన్ ప్రధాన కార్యదర్శి విజయరావు గారు అండ్ then అందరూ కూడా ఈ మహిళలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దీన్ని జయప్రదం చేయడానికి వాళ్ళే అండి ప్రధాన కారణం. నాకు చాలా సపోర్ట్ చేశారు. అంటే ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా 50,000 గోశాలలు 50 లక్షల గోమాతలతోటి నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తర్వాత 50 లక్షల స్త్రీలకి ఒక ఉపాధి కూడా కల్పించాలనేటువంటి ఉద్దేశం అండి. 50 లక్షల గోమాతలు అంటే ప్రతి స్త్రీకి ఒక గోవుని ఇచ్చి వాళ్ళకు ఒక గోమాత వల్ల ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశమే భారతీయ జనతా పార్టీ మేడం గారు వీళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేశారు ఆ విషయంలో. అంటే నా ఆలోచన అది ఉంది. వారు కూడా మోడీ గారి దగ్గర దాకా ఈ విషయాన్ని తీసుకెళ్లాలని 50 లక్షల స్త్రీమూర్తులు అందరూ కూడా మోడీ గారికి చాలా కృతజ్ఞతలు అవుతారు. ఈ విషయం తప్పకుండా మోడీ గారు గ్రహించి వారు ఇలా ఈ కార్యక్రమానికి దీనికి సపోర్ట్ చేస్తారని నేను చాలా ఆశిస్తున్నాను. తర్వాత అంటే దేశవ్యాప్తంగా 50,000 గోశాలలు అంటే ఒక రాష్ట్రానికి 2,000 గోశాలలు, ఒక రాష్ట్రానికి 2,000 గోశాలలు అండి. ఒక గోశాలలో 100 గోమాతలు అంటే 100 మంది స్త్రీమూర్తులకు అలాట్ చేస్తామండి. అది మన కాన్సెప్ట్. కాబట్టి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేస్తారని నేను ఎంతో ఆశిస్తున్నాను. Thank you అండి అందరికీ.
ఓం మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. ఆయంగా పుశ్చరక్రమే దశనం మాతరం పునః పితరం చ ప్రయంస్వః.
Prakasham జిల్లా Ongole నగర ఉత్తర బైపాస్ రోడ్డు ఎందలగలి మంగమ్మ కాలేజీ ఆవరణలో ఈరోజు 108 ఆవులతో పూజ కార్యక్రమం ఆరంభం చేసుకున్నాం. ఇక్కడికి వచ్చిన ఎందరో అతిరథ మహారథులు అందరూ వచ్చారు. ఈ కార్యక్రమంలో అందరూ వచ్చి ఈ యొక్క స్వామివారికి అమ్మవారికి పూజ చేస్తే 103 ప్రదక్షిణాలు చేస్తే 108 ప్రదక్షిణాలు చేసిన పుణ్యం లభిస్తుందని నేను తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క అన్న తీర్థప్రసాదాలని అన్నప్రసాదాలను స్వీకరించి ఈ యొక్క పుణ్యాన్ని ద్విగుణీకృతంగా పొందవలసిందిగా మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.